పైలట్ ప్రాజెక్టులో భాగంగా సహేలి అనే స్వచ్ఛంద సంస్థ సహకారంతో ములుగు, హనుమకొండ బస్టాండ్లో నాప్కిన్ వెండింగ్ మిషన్స్ ప్రభుత్వం ప్రారంభించనుంది. నెలసరి సమస్యలు ఎదుర్కొంటున్న మహిళా ప్రయాణికుల సౌలభ్యం కోసం మంత్రి సీతక్క, మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ పోస్టర్ ఆవిష్కరించారు. మహిళలకు అత్యవసరమయ్యే నాప్కిన్స్ ఆర్టీసీ బస్టాండ్లో సహేలి అనే సంస్థ ద్వారా ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు. బస్సుల్లో ప్రయాణం చేసే మహిళలు, అమ్మాయిలకు సడన్గా నెలసరి సమస్యలు వస్తే దీన్ని దృష్టిలో పెట్టుకుని బస్టాండ్స్లో నాప్కిన్స్ అందుబాటులో తెచ్చే వెండింగ్ మిషన్స్ బస్టాండ్లో ఏర్పాటు చేస్తామనడం అభినందనీయమని మంత్రి సీతక్క తెలిపారు.
స్టేషన్లలో మరి నాప్కిన్స్ తయారు చేసేటువంటి యంత్రాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మొదటి విడతగా మరి ములుగు, హన్మకొండ, హుస్నాబాద్ ఇలా మా ఆర్టీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశానుసారం వారు ఇచ్చినటువంటి సహకారంతో ఈ నాప్కిన్ ప్యాడ్స్ అందుబాటులో పెడతా ఉన్నారు. మరి అనుకోని సంఘటన ఒక్కొక్కసారి సడన్గా మంత్లీ ఇట్లా ప్రాబ్లం వస్తుంది.